Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథున అయితే జరిగింది తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అలంకృతి అలాగే లలిత వస్తారు. ఇక మిథున అయితే లలిత అలంకృతిని చూసి ఎక్కడ వాళ్ళ మిథున అలా బాధపడతాం చూసి వాళ్ళు కూడా బాధపడతారని ఇక వాళ్ళు తన కన్నీళ్లు తుడుచుకుని అమ్మా అని అంటుంటే ఇక లలిత, అమ్మా మిథున ఇంకా ఎన్ని రోజులమ్మా ఇలా నీలో నువ్వే బాధపడుతూ ఉంటావు, చూడు ఒక్కసారి అల్లుడితో మాట్లాడు అని అంటుంటే అమ్మా ఇప్పుడు కాదు అని చెప్పి ఇక మిథున మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న అలంకృతి, అక్క నువ్వు రోజు రోజుకి లేట్ చేస్తున్నావేమో, బావా చాలా కోపంగా ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది అని అంటుంటే అలంకృతి, అదేం లేదు, నువ్వు అనవసరంగా పొరపాటు పడుతున్నావు, అదేం లేదు నేను బాగానే ఉన్నాను అని చెప్పి ఇక మిథున మాట్లాడుతూ ఉంటే లలిత, సరే ఈరోజు గుడికి వెళ్దామా, చాలా మంచి రోజట, ఈరోజు కనుక గుడిలో అర్చన చేస్తే మనం ఏదైనా కోరుకుంటే అది జరుగుతుందని పూజారి గారు చెప్పారు అని చెప్పి ఇక లలిత అయితే మిథునని తీసుకుని ఇంకా గుడికి బయలుదేరుతుంది. ఇంకా బయట ఉన్న హరివర్ధన్ లలిత మిథున అలాగే అలంకృతిని చూసి, లలిత ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అని అంటుంటే, అదేంటండి గుడికి వెళ్తుంటే అలా అడుగుతున్నారు, ఈరోజు చాలా మంచి రోజట, గుడికి వచ్చి అర్చన చేయించుకోమని పూజారి గారు చెప్పారు, మీరు ఖాళీగా ఉంటే వస్తారేమో అని అడుగుదాం అనుకుంటున్నాను అని చెప్పి ఇక లలిత మాట్లాడుతూ ఉంటే హరివర్ధన్, లేదులే నేను కోర్టుకెళ్ళే పనుంది, మీరు వెళ్ళండి అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే వాళ్ళని వెళ్ళమని చెప్పి తన వర్క్ తను చేసుకుంటూ ఉంటాడు. ఇక లలిత అయితే మిథునని తీసుకుని గుడికైతే బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే భాను తన కుటుంబ సభ్యులందరితో కూడా నిశ్చితార్థానికి ఇంకా దేవ వాళ్ళ ఇంటికైతే వస్తుంది. ఒక్కసారిగా దేవ వాళ్ళ ఇంట్లో అందరూ కూడా భాను అలాగే భానుతో పాటు వచ్చిన వాళ్ళందరినీ చూసి షాక్ అయిపోతారు. ఇక శారద అయితే ఏంటిదంతా అని అంటుంటే, అదేంటత్తా అట్టా మాట్లాడుతున్నావు, నన్ను రాజా పెళ్లి చేసుకుంటా అన్నాడు, అందుకే ఈరోజు చాలా మంచి రోజుని నిశ్చితార్థం పెట్టుకోవాలని ఇదిగో అన్ని ఆర్భాటాలతో వచ్చేశాను అని చెప్పి ఇక భాను మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా భాను మాటలకి శారద చాలా షాక్ అయిపోతుంది. ఇక సత్యమూర్తి అయితే భానుతో, నిశ్చితార్థ వేడుకలకి అన్ని ఏర్పాట్లు సిద్ధమయ్యాయి, ఇంకాసేపట్లో పూజారి గారు కూడా వస్తారు, కూర్చో అని చెప్పడంతో ఒక్కసారిగా శారద, ఏవండి ఏం మాట్లాడుతున్నారండి, మీరే దగ్గరుండి నిశ్చితార్థం చేయించడమేంటి అని అంటుంటే ఇక భాను, అవునత్తా నిన్న మావయ్య గారే వచ్చి నిశ్చితార్థానికి కావలసిన ఏర్పాట్లు చేసుకోండి, అన్నీ అన్నీ దగ్గరుండి నేను జరిపిస్తాను అని చెప్పేసరికి నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అని చెప్పి ఇక భాను మాట్లాడుతూ ఉంటుంది. ఒక్కసారిగా లోపల నుంచి బయటికి వచ్చిన దేవ అక్కడ ఉన్న ఆర్భాటాలన్నీ చూసి ఏంటిదంతా అని అడుగుతుంటే, రాజా నీకేం తెలియనట్టు అట్లా మాట్లాడుతున్నావేంటి? మనిద్దరికీ నిశ్చితార్థం, పైగా మావయ్య గారే ఈ ఏర్పాట్లని దగ్గరుండి చూసుకుంటున్నారు అని చెప్పి ఇక భాను అయితే దేవాతో చెప్పడంతో ఒక్కసారిగా దేవా కంగు తింటాడు. ఏం మాట్లాడుతున్నావు, నిశ్చితార్థమేంటి అని అంటుంటే, అదేంటి రాజా, నువ్వు మిథున ముందే చెప్పావు కదా నన్ను పెళ్లి చేసుకుంటానని, ఇంకెందుకు లేటు, అందుకే ముహూర్తం పెట్టించుకుందామని ఇలా మా వాళ్ళందరినీ తీసుకుని వచ్చేశాను అని చెప్పి ఇక భాను అయితే దేవాతో మాట్లాడుతుంది. ఇంతలో శారద, రై దేవా ఏంట్రా ఇదంతా అని అడుగుతూ ఉంటే ఇక పక్కన ఉన్న సత్యమూర్తి, శారద వాణ్ణేం అడగద్దు, వాడే చెప్పాడని అమ్మాయి చెప్తుంది కదా, రే దేవా వచ్చి కూర్చో అని చెప్పి ఇక సత్యమూర్తి దేవాన్ని తీసుకొచ్చి అక్కడ కూర్చోపెడతాడు. ఇంతలో అక్కడే ఉన్న ప్రమోద్ని మావయ్య గారు అని అంటుంటే, చూడండి ఈరోజు భానుకి అలాగే దేవాకి నిశ్చితార్థం జరుగుతుంది, ఇందులో ఎవ్వరూ మాట్లాడడానికి వీల్లేదు అని చెప్పి సత్యమూర్తి అయితే అందరి నోరు మోయిస్తాడు. ఇక దేవ అయితే మౌనంగా వెళ్ళి కూర్చుంటాడు. ఇది ఇలా ఉండగా ఇక మిథున అలాగే లలిత ఇక అలంకృతి ముగ్గురు కూడా గుడికి వెళ్తారు. కానీ మిథున మాత్రం పదే పదే గుడిలో ఉంటుందే కానీ తన మనసంతా ఒక్కసారి దేవాతో మాట్లాడాలి అనిపిస్తుంది. ఇక మిథున అయితే గుడిలో దేవుడికి నమస్కారం చేసుకుని అలాగే శివపార్వతుల దగ్గరికి వెళ్ళి, మీరు కలిపిన ఈ బంధం, కానీ ఈ బంధాన్ని ఎలా నిలుపుకోవాలో అర్థం కావట్లేదు. దేవా నన్ను ఎందుకు దూరం పెడుతున్నాడో తెలియట్లేదు. దేవా మనసులో నాకు చోటిచ్చావు, కానీ దేవా జీవితంలోకి ఎందుకు నన్ను అడుగు పెట్టనివ్వట్లేదు అని చెప్పి ఇక మిథున అయితే ఆ శివుడి దగ్గర తన మనసులో ఉన్న బాధ మొత్తాన్ని కూడా బయట పెడుతుంది. ఇక ఇంతలో ఒక పెద్దావిడ అక్కడికొచ్చి అమ్మా అని పిలవడంతో ఇక మిథున వెనక్కి తిరిగి చూస్తుంది. ఆవిడ, చూడమ్మా, నువ్వు నీ మనసులో ఉన్న బాధని ఇలా దేవుడి దగ్గర మొరపెట్టుకోవడం కాదు, నువ్వు ఒకసారి నీ భర్తతో మాట్లాడావా అని అంటుంటే, ఏంటమ్మా నా భర్తతో మాట్లాడేది, తనతో ఎంత మాట్లాడినా అనవసరం, తన మనసులో నా మీద చెప్పలేనంత ప్రేముంది, నాకు చిన్న కష్టం వస్తేనే తను తట్టుకోలేడు, కానీ తనతో పాటు జీవితంలోకి మాత్రం నన్ను అడుగు పెట్టనివ్వట్లేదు అని చెప్పి ఇక మిథున అయితే తన మనసులో ఉన్న బాధని ఆ పెద్దావిడికి చెప్పడంతో ఆ పెద్దావిడ తల మీద నిమురుతూ, చూడు, నీ భర్తకి నీ మీద చెప్పలేనంత ప్రేముందని నువ్వే చెప్తున్నావు, మరి అంత ప్రేమని పెట్టుకున్నా తన తను తనని ఇలా వదిలేసి వచ్చేయడం ఎంతవరకు కరెక్ట్? సరే, నువ్వు నీ భర్తకి మాటిచ్చావు కాబట్టే ఇంట్లో నుంచి బయటకు వచ్చేసావు. కానీ నీ భర్త మనసులో నీ స్థానం ఎప్పటికీ అలాగే పదిలంగా ఉంటుందన్న నమ్మకమేముంది? చూడు, వెళ్ళి నీ భర్త మనసులో నీ స్థానం ఏంటో తెలుసుకో అని చెప్పి ఇక ఆ పెద్దావిడైతే మిథునతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మిథున ఆ పెద్దావిడ మాటలకి అలాగే తన మనసులో జరుగుతున్న ఆ అలజడికి ఇక ఉన్న పలంగా సత్యమూర్తి ఇంటికైతే బయలుదేరుతుంది. ఇక ఇక్కడ చూస్తే పంతులు గారు, అమ్మా తాంబూలాలు మార్చుకోండి అని అంటుంటే శారద, ఏవండి ఏంటండి ఇదంతా, దేవాకి మళ్ళీ పెళ్ళేంటండి అని అంటుంటే ఇక సత్యమూర్తి, శారద నువ్వు కాస్త సైలెంట్గా ఉండు, పంతులు గారండి ఇదిగోండి తాంబూలం అని చెప్పి ఇక సత్యమూర్తి తన చేతులతో తాంబూలం పళ్ళాన్ని ఇంకా భాను వాళ్ళ కుటుంబానికి ఇవ్వబోతుంటే ఒక్కసారిగా దేవా వద్దు వద్దు అని చెప్పి ఆ ప్లేట్ని గట్టిగా లాగేసుకుంటాడు. అలా లాక్కోవడంతో ఇక భాను, రాజా ఏమైంది, నువ్వే కదా నన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పావు, మరి ఇప్పుడేంటి ఇలా చేస్తున్నావు, ఏమైంది రాజా? నువ్వు పెళ్లి చేసుకుంటానని చెప్తే నేను ఎంత సంతోషించానో తెలుసా అని చెప్పి ఇక భాను అయితే దేవాని అడుగుతూ ఉంటే, దేవా చూడు భాను, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పడానికి కారణం ఆ క్షణంలో మిథున మీద ఉన్న కోపం అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఎప్పుడు కూడా నిన్ను నేను ఆ ఉద్దేశంతో చూడలేదు. చూడు, నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, మళ్ళీ పెళ్లి చేసుకోవాలన్నా ఆలోచన కూడా లేదు. ప్లీజ్ ఇదంతా ఏమొద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటుంటే ఒక్కసారిగా భాను, రాజా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ మిథున మీద ఉన్న కోపంతో నన్ను పెళ్లి చేసుకోనని చెప్తావా? అసలు అసలు నీ కంటికి నేను ఎట్లా కనిపిస్తున్నాను అని అంటుంటే ఇక దేవా అయితే సారీ సారీ భాను, నేను చేసింది తప్పే, కానీ ఆ క్షణంలో అలా మాట్లాడవలసి వచ్చింది, దానివల్ల నువ్వు ఇంతలా బాధపడతావని ఆలోచించలేదు. ఇదేం వద్దు, నీకు నేను మంచి సంబంధం చూస్తాను, నేనే దగ్గరుండి పెళ్లి చేస్తాను, ముందిక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి ఇక దేవా అయితే భానుతో చెబుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఇక మిథున అయితే హడావుడిగా ఇక దేవా ఇంటికైతే వస్తుంది. ఒక్కసారిగా సూర్యకాంతం మిథునని చూసి, ఏంటి ఈ మిథున ఇక్కడికి వస్తుంది, ఖచ్చితంగా ఇక్కడ జరిగే నిశ్చితార్థాన్ని ఆపడానికే వస్తుంది అని అనుకుంటూ సూర్యకాంతం హడావుడిగా బయటికి వెళ్ళి మిథునని, ఆగు, ఏంటి ఏంటి వస్తున్నావు అని అంటుంటే, ఏయ్ పక్కకి తప్పుకో, నేను దేవాతో మాట్లాడాలి అని అంటుంటే, ఆగవమ్మా మిథున గారు, మిథున మేడం, మీరు ఈ ఇంట్లో ఉండకూడదని దేవా చెప్పాడు కదా, దానికి ఒప్పుకునే కదా నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోయావు, ఇప్పుడేంటి మళ్ళీ వస్తున్నావు? నువ్వెందుకొచ్చావో నాకు బాగా తెలుసు. ఇక్కడ భానుకి అలాగే దేవాకి నిశ్చితార్థం జరుగుతుందని తెలుసుకుని ఆపాలనే వచ్చావు కదా అని చెప్పి ఇక సూర్యకాంతమైతే మిథునని అడగడంతో ఒక్కసారిగా మిథున కాంతం మాటలకి, అక్క ఏం మాట్లాడుతున్నావు, నిశ్చితార్థమేంటి అని అంటుంటే, అబ్బబ్బబ్బబ్బబ్బా ఏమీ తెలియనట్టు భలే అడుగుతున్నావే. చూడండి మిథున మేడం, ఇక్కడ జరుగుతుంది దేవా నిశ్చితార్థం. దేవా నిశ్చితార్థం చేసుకుంటున్నాడు అంటే నీ మీద దేవాకి ఎట్లాంటి ఇష్టం లేదని కదా అర్థం. మరి ఇంకా ఇక్కడికొచ్చి ఎవరితో మాట్లాడతావు అని చెప్పి ఇక సూర్యకాంతమైతే మిథునతో అనడంతో ఒక్కసారిగా మిథున సూర్యకాంతం మాటలకి షాక్ అయిపోతుంది. ఏంటి దేవా పెళ్లి చేసుకుంటున్నాడా అంటే దేవా నిజంగానే నన్ను వద్దనుకుంటున్నాడా అని చెప్పి ఇక మిథున అయితే ఆలోచనలో పడుతుంది. ఇక కాంతం, ఏంటమ్మా మిథున మేడం, ఇంకా నీకు అర్థం కాలేదా? నువ్వంటే ఇష్టం లేకే కదా మరొక అమ్మాయితో నిశ్చితార్థం చేసుకుంటుంది. అయినా నువ్విక్కడికొచ్చి మళ్ళీ ఏం గొడవ చేస్తావు, వెళ్ళు వెళ్ళు అని చెప్పి ఇక కాంతమైతే మిథునని అక్కడి నుంచి పంపించేస్తుంటే మిథున మాత్రం సూర్యకాంతం మాట వినిపించుకోకుండా గబగబా లోపలికి వెళ్తుంది. ఇక గుమ్మం దగ్గరే ఆగ్గానే ఒక్కసారిగా సత్యమూర్తి దేవ దగ్గరకొచ్చి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? ఆ అమ్మాయిని నిశ్చిత పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇప్పుడు ఇదేం కుదరదని పంపించడమేంటి? చూడు, నువ్వు భానుని పెళ్లి చేసుకోవాలి అని చెప్పడంతో ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. అలాగే ప్రమోదిని అయితే మావయ్య గారు అని అంటుంటే, చూడండి నేను తీసుకున్న నిర్ణయానికి ఎవ్వరు కూడా కాదనకూడదు, రే కూర్చో కూర్చో అని చెప్పి ఇక దేవాని బలవంతంగా తీసుకొస్తుంటే, అయ్యో నాన్న నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, ప్లీజ్ నన్ను వదిలేండి అని అంటుంటే, మరి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని ఎందుకు చెప్పావు అని అడగడంతో, నాన్న చెప్తున్నాను కదా, మిథున మీద కోపంతోనే భానుని పెళ్లి చేసుకుంటానని చెప్పాను.
కానీ తన మీద నాకు ఎట్లాంటి ఉద్దేశం లేదు అని అంటుంటే, ఏంట్రా ఏంటి ఆడపిల్లలంటే నీకంత చులకనగా కనిపిస్తున్నారా? ఆ రోజు ఆ అమ్మాయి మెడలో బలవంతంగా గుడిలో తాళి కట్టావు. ఇప్పుడు ఆ అమ్మాయి మీద కోపంతో ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పావు. అసలు పెళ్లి మీద నీకున్న అభిప్రాయం ఏంటి? అసలు నీ మనసులో ఏం ఆలోచిస్తున్నావు? చూడు, అదంతా నాకు కాదు. అది పెళ్లి కానప్పుడు, మిథునని భార్య కానప్పుడు, తను ఈ ఇంట్లో ఉండడానికి నీకు ఇష్టం లేనప్పుడు మరి భానుని పెళ్లి చేసుకోవడానికి ఏంటి నీకు ప్రాబ్లం? చూడు, మర్యాదగా కూర్చుని భానుతో నిశ్చితార్థం జరిపించు, తర్వాత భానుని పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఇక సత్యమూర్తి దేవాతో అంటుంటే, లేదు నాకు ఈ నిశ్చితార్థం ఇష్టం లేదు, నేను భానుని పెళ్లి చేసుకోలేను అని అంటుంటే, ఏ ఎందుకు చేసుకోలేవు అని చెప్పి సత్యమూర్తి గట్టిగా నిలదీయడంతో, ఎందుకంటే నా గుండె నిండా నా మనసు నిండా మిథున ఉంది కాబట్టి, మిథున లేకపోతే నేను బ్రతకలేను కాబట్టి, తను నా దగ్గర ఉన్నా లేకపోయినా మిథుననే నా భార్య కాబట్టి, ఆల్రెడీ నాకు పెళ్ళయింది, మిథున నా జీవితంలో ఉంది, తను నాతో కలిసి లేకపోయినా తనే నా భార్య. ఈ దేవ చచ్చేంతవరకు మిథునని తప్ప మరొక ఆడదాన్ని కొన్నెత్తి కూడా చూడ్డు అని అనుకుంటూ దేవ తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక శారద అయితే చాలా అంటే చాలా సంతోషిస్తుంది. అలాగే సత్యమూర్తి దగ్గరకు వచ్చి, ఏవండి ఏంటండి మీరు దేవ విషయంలో ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటుంటే, ఇక సత్యమూర్తి, చూడు శారద, నేను భానుతో నిశ్చితార్థం ఏర్పాటు చేసింది దానికి కారణం వాడి మనసులో ఏముందో తెలుసుకోవడానికి. వాడి మనసులో మిథున మీద చెప్పలేనంత ప్రేమని దాచుకున్నాడు. కానీ ఆ ప్రేమని బయటపడకుండా మూర్ఖత్వంగా ప్రవర్తించి ఆ అమ్మాయిని ఇంటి నుంచి పంపించేశాడు. అసలు వీడెందుకు ఇలా చేస్తున్నాడో తెలుసుకోవాలి అని చెప్పి సత్యమూర్తి మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా మిథున అయితే గడప దగ్గరే ఆగిపోయి ఇంకా చాలా ఆనందంగా వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటుంది. ఇక కాంతం, ఆగండి మిథున మేడం, ఏంటి నిశ్చితార్థం జరిగిపోయేసరికి చూసి తట్టుకోలేక ఏం చేయాలో అర్థం కాక వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నావా అని అంటుంటే, ఇక మిథున, కాంతమక్కాయ్ అక్కడ జరిగింది నిశ్చితార్థం కాదు, అలాగే నేను ఇంటికి తిరిగి రానని నువ్వు చాలా ఆనందపడుతున్నట్టున్నావు. ఈ ఇంట్లో మళ్ళీ దేవాతోనే అడుగు పెడతాను, లేదు లేదు దేవాని నన్ను దగ్గరుండి తీసుకొచ్చేలా చేస్తాను అని చెప్పి మిథున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదేంటి అక్కడ నిశ్చితార్థం అయిపోతుంటే ఈ మిథున ఇలా మాట్లాడుతుంది అని చెప్పి కాంతం లోపలికి వెళ్ళేసరికి ఇక భాను అయితే ఏడ్చుకుంటూ లోపల నుంచి బయటకు వస్తుంది. ఏయ్ భాను, ఏంటి వెళ్ళిపోతున్నావు అని అంటుంటే, వెళ్ళకపోతే ఏం చేయాలి ఏం చేయాలి అని అనుకుంటూ భాను కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా శ్రీరంగం అయిపోయింది, అంతా అయిపోయింది. ఒసే కాంతం, ఇక్కడ ఎట్లాంటి నిశ్చితార్థం జరగలేదు అని అంటుంటే కాంతం, ఏంటి నిశ్చితార్థం జరగలేదా, పోనీ స్వీట్స్ అని అంటుంటే ఇక శ్రీరంగం ఇట్లాంటిదేదో జరుగుతుందని ముందుగానే స్వీట్స్ అన్నీ మన గదిలో దాచేశాను అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక బయట కూర్చుని వర్క్ చేసుకుంటున్న హరివర్ధన్ దగ్గరికి మిథున అయితే వస్తుంది. మిథునని చూసిన హరివర్ధన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక మిథున, నాన్న ఇన్ని రోజులు నాకు మీరు పెళ్లి చేయాలి అనుకున్నారు కదా, చూడండి నేను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. త్వరగా పెళ్లి చేసుకుని ఇక్కడి నుంచి ఫారెన్ వెళ్ళిపోవాలనుంది అని చెప్పి ఇక మిథున అయితే హరివర్ధన్తో చెప్పడంతో ఒక్కసారిగా హరివర్ధన్ చాలా సంతోషంగా పైకి లేచి ఇక మిథున వైపు చూస్తాడు. ఇది ఇలా ఉండగా ఇదంతా విన్న త్రిపుర చాలా ఆనందంగా బయటకొచ్చి, మిథున ఏం మాట్లాడుతున్నావు, నువ్వు పెళ్లికి ఒప్పుకున్నావా? ఇప్పుడే ఇప్పుడే ఆదిత్యకి ఫోన్ చేస్తాను, అలాగే అమ్మ వాళ్ళని ఇమీడియట్లీ పిలిపిస్తాను అని అంటుంటే ఇక హరివర్ధన్, అమ్మ త్రిపుర ఆగు, నువ్వు కంగారు పడద్దు. మిథున నిజంగానే నువ్వు మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటా అంటున్నావా అని అంటుంటే, అవునన్నా, నేను మీరు చెప్పినట్టుగానే పెళ్లి చేసుకుంటాను, అలాగే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని అంటుంటే ఒక్కసారిగా లలిత ఆ మాటలన్నీ విని షాక్ అయిపోతుంది. మిథునా ఏం మాట్లాడుతున్నావు? గుడికి వచ్చి నువ్వు ఉన్న పలంగా మాయమైపోయావు, ఇప్పుడేమో ఇక్కడికొచ్చి ఆదిత్యని పెళ్లి చేసుకుంటా అంటున్నావు, ఏంటిదంతా? నువ్వు అల్లుడు గారితో ఏదో చిన్న గొడవ పడి ఇక్కడికొచ్చాను అని చెప్పావు, మరి అదంతా కాకుండా ఇప్పుడు ఆదిత్యని పెళ్లి చేసుకోవడం ఏంటి అని అంటుంటే ఇక మిథున, అమ్మా నేను చెప్పింది నిజం, నేను నాన్న చెప్పినట్టు ఆదిత్యని పెళ్లి చేసుకుంటాను అని అనుకుంటూ మిథున లోపలికి వెళ్ళిపోతుంది. ఇక లలితకేమీ అర్థం కాదు. రానున్న ఎపిసోడ్స్లో నిజంగానే మిథున ఆదిత్యని పెళ్లి చేసుకోబోతుందా, లేక మిథున దేవ మనసులో ఉన్న ప్రేమ బయటపడడం కోసం ఏం ప్లాన్ చేసింది? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో